అందరికీ హాయ్ అండి, నేను మీ అన్సూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే చూడండి ఒకసారి క్లియర్గా. లాస్ట్ టైం మనం వీడియోలో మెంతులు పోసినాం కదా, మెంతుల వీడియోలో మెంతులు పోసినాం కదా, జస్ట్ వన్ వీక్ కూడా కాలేదు, ఎంత బాగా పెరిగినాయో చూడండి ఒకసారి. ఇప్పుడు ఇదంతా కూడా మనం harvest చేసేద్దాం.
మీ గార్డెన్లో కూడా మెంతికూర ఇంత సక్సెస్ఫుల్గా harvest చేసుకోవాలి అంటే వెంటనే నేను లాస్ట్ టైం పెట్టిన మెంతికూర harvest అండ్ సీడ్లింగ్ వీడియో, ఆ లింక్ మీకు ఈ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. అందులో స్టెప్ బై స్టెప్ ఏం అంటే ఏ విధంగా పెంచుకోవాలి అనేది క్లియర్గా చూపించాను. అందులో వేసిన మెంతికూరనే అనమాట ఇది. ఎంత చాలా తక్కువ మెంతులు వేసింది, ఒక్క గింజ కూడా వేస్ట్ కాకుండా మొలిచినవి. ఇదే పద్ధతిలో ఎవ్వరు పాటించినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.